మహాశివరాత్రి జాతర ఆధ్యాత్మిక శోభతో ఘనంగా నిర్వహించేందుకు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గ అమ్మవారి జాతర పరిసర ప్రాంతాలను పరిశీలించిన అనంతరం జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో జాతర ఏర్పాట్లపై సమీక్షించారు. ఫిబ్రవరి 26 నుంచి 28 వరకు 3 రోజుల పాటు ఏడుపాయల జాతర వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించాల్సి ఉంటుందని, నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్ధమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏడుపాయల అమ్మవారి క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించే జాతర ఆధ్యాత్మికంగా, దైవికంగా నిబంధనలు పాటిస్తూ ఎక్కడ ఎలాంటి లోపాలు జరగకుండా నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఏడుపాయల ఆలయంలో జరిగే పూజల్లో ఎలాంటి లోపాలు ఉండకుండా చూడాలని, శాస్త్రపరంగా అమ్మవారి పూజలు ఘనంగా జరగాలని, భక్తులకు త్వరగా దర్శనం లభించే విధంగా చర్యలు తీసుకోవాలని, జాతర నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. అనుభవాలను దృష్టిలో పెట్టుకుని భక్తులు మెచ్చేలా ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. సమన్వయంతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, భక్తుల కోసం ఎక్కడికక్కడ హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని సూచించారు.
అయితే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు మీకు
సండే సండే నాడు ఏం చేస్తారు సార్?
ఆన్లైన్లో అప్లై చేస్తే కూడా, ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు మీ సేవలో ఏం అప్లై చేసినామో చూడు, దాని ప్రకారం వస్తుంది.
ఇది ఏం చేస్తారంటే కూట పెట్టమంటారు. రాళ్ళ బండది కూట పెడితే ప్రమాదకరం, కింద బండరాళ్ళు ఉన్నాయి కదా, కూట ప్రమాదకరం.
కెనడీ ఉండే నాడ.
ఇది హెలిప్యాడ్ సార్.
తొందరగా రమ్మని టెంపుల్ దగ్గరికి రమ్మని.
చివరిదాకా మొత్తం.